హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మాది గృహప్రవేశం అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చెర్రీ అను చరణు లేచి ఆడుకుంటున్నారు. ఇంకా చైత్ర అండ్ ఋషికు మా దగ్గర పడుకున్నారనమాట. వాళ్ళు ఇంకా లేగవలేదు. ఇంకా వేడి నీళ్ళు అవి పెట్టాము. వేడి నీళ్ళు తాగుతూ తాగే వాళ్ళు తాగుతున్నారు. ఇంకా టీ కూడా పొయ్యి మీద పెట్టాను అనమాట.
అదిగో నువ్వు అడుగుతూ మీ నాన్న దగ్గర పోయి చెప్పు. నీ నీ పిల్ల ఇదిగో నీ ఇదిగో నీ పిల్ల
ఇదిగో తాతయ్య చెప్తుంది. అన్న అన్న పిల్ల కాదు.
నేను తీసేసాను, ఇదేసుకో ఇదేసుకో ఇదేసుకో.
తీసింది కాదు, ఏదో ఒకటి వేసుకోయ్యా.
నువ్వు దాని మీద నుంచి లేసావమ్మా, అందుకే తీసాను.
నీ పిల్ల.
అది అదేసుకో.
వీళ్ళు వచ్చి చరణ్ వచ్చి ఋషిక్ని లేపాడు అనమాట, చైత్రాన్ని లేపాడు. ఇంకా వాడు లేవగానే నా పిల్లో ఏది నా పిల్లో ఏది అని ఎత్తుక్కుంటున్నాడు అనమాట. మా మామ ఏమైంది నీ పిల్ల నీ పిల్ల అంట నవ్వుతున్నారనమాట. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి కట్టె పొంగల్ చేసాము. ఈసారి ఎప్పుడు చేసే విధంగా కొత్తగా వెరైటీగా చేద్దామని చెప్పి చేసాం. అంటే ఇంతమంది ఉన్నప్పుడు చాలా పెద్ద గిన్నె కావాలి కదా, కట్టె పొంగల్ అంటే వాటర్ కూడా ఎక్కువ పడతాయి కదా. ఇంకా అంత పెద్ద గిన్నె లేదనమాట నా దగ్గర. ఇంకా కుక్కర్ పెద్దది ఉంటే మా అత్తయ్య ఏమన్నారంటే ఫస్ట్ అన్నము అట్లాగా పెసరపప్పు కలిపి వండేసి తర్వాత దాన్ని తాలింపు పెడదాము, అప్పుడైతే కొంచెం ఆ గిన్నెలో సరిపోయిద్దని చెప్పి అన్నారు. ఇంకా అట్లానే చేసామన్నమాట. కొంచెం గట్టిగా అంటే వాటర్ కొంచెం తక్కువైన ఏమో అనిపించింది. మామూలు కట్టె పొంగల్ అంటే కొంచెం లూజ్గా అట్లా చేసుకుంటాం కదా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కానీ పిల్లలకి ఏంటంటే పొంగలి అంటే అసలు నో గొంతు దిగదనమాట. ఇంకా చైత్రాకి ఏంటంటే నేను పెడితే తినిద్ది, అంటే తనంతా తను సొంతంగా ఇష్టంగా తిందనమాట. నేను నోట్లో పెడతా ఉంటే తింటూ ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పి నేను చైత్రాకి పెడుతున్నాను, చరణ్కి ఏమో శరత్ పెడుతున్నాను అనమాట, కొంచెం ఊది అట్లాగా. ఇంకా మా వదినకి ఋషి మా వదిన ఋషికి అట్లాగా బ్రేక్ఫాస్ట్ అది చేస్తున్నాము. ఇంకా చైత్ర తినేసిన తర్వాత నేను కూడా తింటున్నాను అనమాట. దాంట్లో ఏదన్నా పచ్చడి అట్లాగా నంచుకొని కారం అది నంచుకొని తింటున్నాము. అంటే అప్పుడే కదా ఇల్లు షిఫ్ట్ అయ్యింది మేము, ఇంకెయ్యి ఎక్కడ ఉన్నాయి అనేది కొన్నే తీసి సర్దామన్నమాట. ఇంకా పచ్చళ్ళు కారాలు కొన్ని ఇంకా కావాల్సినవి కొన్ని దొరకట్లేదు అనమాట. సరే ఉన్న వాటితోటి అంటే దేంట్లో పెట్టి అన్నీ సర్దినప్పుడు దేంట్లో పెట్టామనేది గుర్తుండదు కదా, ఇంకా ఉన్న వాటితో అడ్జస్ట్ అయ్యి చేసుకుంటున్నాము. ఇంకా ఆ రోజు ఏంటంటే మేము బయటకు వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా అందుకని చెప్పి రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయ్యి బయటకు వస్తే పిల్లలందరూ ఇంకా అందరూ ఒకే కారులో వెళ్ళాలనుకుంటారు కదా, ఇంకా అందరు కలిసి హరన్నయ్య కారు ఎక్కి కూర్చున్నారనమాట నలుగురు. కూర్చుంటే మా వదిన ఇప్పుడు ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు పెద్దోళ్ళు కూర్చోవాలి కదా, ఇప్పుడు మా కార్లో ఏంటంటే మళ్ళీ అందరం పెద్దోళ్ళం అయిపోతాం కదా, పిల్లలు గొడవ చేస్తూ ఉంటారు, ఒకళ్ళన్నా పెద్దోళ్ళు కూర్చోవాలి అని చెప్పి ఇంకా మా మామయ్యని పిల్లలందరూ వెనక్కి కూర్చున్నారు, మా మామయ్య ముందు కూర్చున్నారు అనమాట. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే డల్నం అని చెప్పి నేను లాస్ట్ టైం కీస్ తీసుకోవడానికి వచ్చినప్పుడు బ్లైండ్స్ కోసం అని చెప్పి వెళ్ళాం కదా, వెళ్తే వాళ్ళు క్లోజ్ చేసేసి వెళ్ళిపోయారని చెప్పాను కదా. ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట డల్నంకి. అవి కట్ బ్లైండ్స్ అవి సెలెక్ట్ చేసుకుందాం, అసలు ఎంత కొటేషన్ ఇస్తారు, మన మెజర్మెంట్స్, మన డోర్స్ విండోస్ మెజర్మెంట్స్ ఇస్తే ఎంత ఇస్తారు అని చెప్పి కనుక్కుందాం అని చెప్పి వెళ్తున్నాం. అందులో అండ్ సెలక్షన్ కూడా సెలక్షన్ కూడా చేసుకుందాం అని చెప్పి వెళ్తున్నాం అనమాట. అది మా ఇంటికి ఒక్క టెన్ మినిట్సే అనమాట. అక్కడ ఏంటంటే మొత్తం షాపింగ్ అంతా చాలా వాటికి అంతా అన్ని షాప్స్ ఉంటాయి అనమాట. నెక్స్ట్, టీకే మ్యాక్స్, రేంజ్, డల్నమ్ అని ఇంకా ఇంకా ఉన్నాయి అన్నమాట చాలా. ఇంకా అక్కడికి వచ్చాము. ఈ బ్లైండ్స్ ఏంటంటే మనము ఆర్డర్ ఇచ్చినాక ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ అట్లా పట్టిద్దంట. ఇంకా అందుకని చెప్పి మేము ఈలోపు మామూలుగా డమ్మీ బ్లైండ్స్ అని చెప్పి లాస్ట్ టైం చూపించాక డమ్మీ బ్లైండ్స్ అయ్యే తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడే డల్నంలోనే తీసుకొని వచ్చాము. ఇక్కడ ఎంఎన్ఎస్ కూడా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి వాళ్ళ దగ్గర అదే అవి బ్లైండ్స్ చూపించే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు అనమాట. అంటే కొటేషన్ ఇవ్వటం వాళ్ళు వాళ్ళు ఉంటారు. ఇంకా అక్కడ మేము చూస్తూ ఉన్నాము. శరత్ అదే అవి రెండు రకాలు అంటే డిమ్ బ్లాక్ అవుట్ అని చెప్పి ఇంకా అట్లా డిమ్ అవుట్ అని అట్లా ఉంటాయంట. బ్లాక్ అవుట్ అంటే అసలు వెలుతురు అస్సలు లోపలికి రాదు, అట్లా ఉండిద్దంట. ఇంకా అవి కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. కానీ ఇంకా శరత్ మనకి వెలుతురు లోపలికి రాకూడదు కదా బ్లైండ్స్ వేస్తే అని చెప్పి ఇంకా అవే సెలెక్ట్ చేసామన్నమాట. అంటే సెలెక్ట్ చేయడం ఊరగా సెలెక్ట్ చేసి పెట్టాము, ఎంత కొటేషన్ అయింది ఏంటి అనేది వాళ్ళని అంటే వాళ్ళు రఫ్గా వేసి ఇచ్చారు. వేసి మనకి మెయిల్ పంపించారనమాట. ఇంకా వాళ్ళు మనకి ఇంకా అట్లా వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఏమన్నారంటే మేము మీకు కొరియర్ చేస్తాం, అంటే మనం సెలెక్ట్ చేసుకున్న బ్లైండ్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది చిన్న పీసెస్ అట్లాగా కొరియర్ చేస్తామని చెప్పారనమాట. ఇంకా అక్కడ సరే అంటే మనం అక్కడ బుక్ చేసుకుంటే అంటే మనం ఓకే అని చెప్తే వాళ్ళు ఏంటంటే మెజర్మెంట్స్ కోసం వాళ్ళు మనిషిని పంపిస్తారనమాట ఇంటికి. దానికి కూడా ఒక స్లాట్ బుక్ చేసుకున్నాం అనమాట. అంటే వాళ్ళు వచ్చి మెజర్ చేసుకొని వెళ్ళిన తర్వాత ఒక టూ వీక్స్కి అట్లా బ్లైండ్స్ వస్తాయి అన్నమాట. వాళ్ళు కూడా చాలా బిజీగా ఉన్నారంటే అట్లా మెజర్ చేసుకునే వాళ్ళు రావటానికి కూడా మేము వెళ్ళినాక టూ వీక్స్ తర్వాతే అపాయింట్మెంట్ ఉందని చెప్పారు. ఇంకా అట్లానే బుక్ చేసి వచ్చామన్నమాట. ఈ లోపు మనకి ఏంటంటే ఆ బ్లైండ్స్ చిన్న పీసెస్ అని చెప్పి అవి ఇంటికి కొరియర్ వస్తాయి అన్నమాట. ఇంకా అక్కడ అపాయింట్మెంట్ బుక్ చేసేసి ఇంకా మిల్టన్ కీన్స్ వచ్చాము.
ఏంది?
అమ్మా ఏం తింటావు బంగారు కొండ? బంగారు కొండ ఏం తింటావు? రాత్రి అంతా నిద్రపోలేదమ్మా సరిగ్గా నువ్వు. అసలు మిల్టన్ కీన్స్ అదంతా దారంతా అసలు ఎంత నేచర్ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ రోజు కొంచెం వర్షం కూడా పడతా ఉంది. ఇంకా సీనరీస్ అవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా నా మిల్టన్ కీన్స్ వచ్చాము. వచ్చి ఎక్కడికి వచ్చామంటే నందూస్కి వచ్చాము. అక్కడ నందూస్ చాలా పెద్దగా ఉందన్నమాట. అంటే మెయిన్గా మా మామయ్యకి చూపిద్దాము అని చెప్పి ఇంకా అక్కడికి ఇంకా లంచ్కి వచ్చేసామన్నమాట. అది కింద పైన చాలా పెద్దగా ఉంది. మేము ఇక్కడ మామూలుగా వాల్తమ్ స్టోర్లో వెళ్తాం కదా, అక్కడ అది చిన్నదనమాట, ఇది చాలా పెద్దగా ఉంది. ఇంకా కింద శరత్తను హరన్నయ్య వాళ్ళు వాళ్ళ కింద ఆర్డర్ చేస్తున్నారు. ఇంకా మేము పైకి వచ్చి కూర్చున్నాం అనమాట. కూర్చుంటే మా చైత్ర మా అత్తయ్య మా అత్తయ్య ఏంటంటే చికెన్ తింటారనమాట. చికెన్ తినకపోతే నాని నువ్వేం తింటావు, నాని నీకోసం ఏం చేశారో వాళ్ళు అని చెప్పి అంటా ఉంది. ఇంక శరత్ రాగానే వెంటనే అడుగుతుంది అనమాట, నాన్న నానికి ఏం చేసావు, వెజ్ చేసావా అని చెప్పి అడుగుతుంది. చైత్ర ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య గురించి అసలు అట్లా భలే పట్టించుకునిద్ది అనమాట. అంటే ఏదైనా మేము చికెన్ తినడానికి అట్లా తినడానికి వెళ్ళినప్పుడు నాని నువ్వేం తింటావు అని చెప్పి, నానికి ఏం ఆర్డర్ పెట్టా నాన్న అని చెప్పి అడుగుతూ ఉండిద్ది అనమాట. ఆ కేరింగ్ మాత్రం బాగానే ఉండిద్ది. ఇంకా అవి ఆలివ్స్ అనమాట. అంటే అన్నీ ప్రతిదీ కొత్తవన్నీ మా మామయ్యకి మా అత్తయ్యకి ట్రై చేపిద్దామని చెప్పి ఆర్డర్ పెట్టారనమాట. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటమ్ అట్లా ఆర్డర్ పెట్టారు. ఆలివ్స్ బాగుంటాయి తినండి అని చెప్పారు. ఇంకా నాకు నాకు నచ్చవు అనమాట. మా అత్తయ్య కూడా ఒకటి నోట్లో పెట్టుకొని నాకు నచ్చలేదు బాగాలేదని చెప్పి అంది. నేను అదే అన్నా, మనకి అంత కొత్తవి కొంచెం నచ్చవు అత్తయ్య, ఇది నాకు నచ్చదని చెప్పి అన్నాను అనమాట. ఇంకా మా అత్తయ్య కోసం వెజ్ది అసలు చాలా రకాలు పెట్టారనమాట. వెజ్ బర్గర్ లాగా, ఇంకా చూసారా పెద్ద బర్గర్, అది వెజ్ బర్గర్ అనమాట. ఇంకా రైస్ ఉండి నందూస్లో ఫ్లేవర్డ్ రైస్ ఫేమస్ కదా అది. ఇంకా బ్రెడ్, అసలు అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మా మామయ్య అయితే ప్రతిదీ ట్రై చేస్తారనమాట, కొత్తదైనా సరే ఇష్టంగా ట్రై చేస్తారు. కానీ మా అత్తయ్య అసలు అట్లా ట్రై చేయరనమాట. ఇంకా కొంచెం బెటర్ అనిపించింది, కొంచెం ఏదో ట్రై చేయండి అంటే ఒక చిన్న పీస్ అట్లాగా ట్రై చేస్తున్నారు. మా మామయ్యకి అయితే చాలా బాగా నచ్చిందనమాట నందూసు. అసలు ఏంది ఇంతమంది ఉన్నారేంది, జనం ఇంత రష్గా ఉందేంది అని చెప్పి అంట్లా ఉన్నారు. ఇంకా అందరం కలిసి లంచ్ అది చేస్తున్నాం. అప్పటికి టూ అట్లా అయిపోయిందనమాట. అంటే మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేప్పటికి లెవెన్ అట్లా అయింది. ఇంకా బ్లైండ్స్ దగ్గర ఆగి మేము ఉండే దగ్గర నుంచి ఆ మిల్టన్ కీన్స్ అనేది ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా జర్నీ ఉండిద్ది అనమాట. ఇంకా టూ అట్లాగా అయిపోయింది. తినేసా లంచ్ అది తినేసాము. ఫుడ్ అయితే చాలా బాగుందని చెప్పి అన్నారనమాట మా మామయ్య. ఇంకా అక్కడ ఏంటంటే ఆ నందూస్ ఉన్న ఏరియా ఏంటంటే మొత్తం ప్రైమార్కు, ఇంకా ఎం అండ్ ఎస్, ఇంకా చాలా అంత షాపింగ్ షాపింగ్కి చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా సరే ప్రైమార్క్ ఉంది కదా, ప్రైమార్క్లో మనకి బట్టలు అవి మా మంచి ప్రైస్లో వస్తాయి అని చెప్పి, అది సమ్మర్ వస్తుంది కదా, ఇంకా హాఫ్ హ్యాండ్ టీ షర్ట్స్ అట్లాగా బాగానే ఉంటాయి అని చెప్పి ఇంకా ప్రైమార్క్ వచ్చామన్నమాట. ఇంకా చైత్ర చరణ్కి ఇంకా సమ్మర్ వేర్కి అని చెప్పి హాఫ్ హ్యాండ్ టీ షర్ట్స్ ఇంకా షార్ట్స్ అట్లాగా తీసుకున్నాము. ఇంకా పక్కన హెచ్ఎన్ఎం ఉందన్నమాట. చెర్రీ ఏదో జాకెట్ చూసుకున్నాడంట, ఇంకా అది చూద్దురు రండి కొనుక్కుంటానని చెప్పి పిలిస్తే ఇంకా మళ్ళీ అందరం అక్కడికి వెళ్ళాము.
బయటికి రండి రా, అక్కడే నుంచో అక్కడే నుంచో ఆడేడి. చేతులు చేతులు
బయట
అంతే. వీడిది పెద్దదట్టుంది చరణ్ గాడిది.
అవును, చరణ్ పెద్ద తీసుకున్నా, ఋషికి చిన్న తీసుకున్నావు మరి షర్టు.
మరి వాడికి సరిపోద్ది, వాడికి ఋషికి చరణ్ సైజ్ ఋషికి లూజ్
ఏ సైజ్ రుచి ఇది?
పోండి పోండి, ఎప్పుడు తీసుకోపోండి.
అయిద్దాము.
కాదు, ఇదే size six to eight.
Six to eight అయింది, eight to nine, eight to ten.
వాడి సెవెన్ Size అది.
ఇది eight to ten.
Six to eight.
అవును, పెద్ద తీసుకోవాలి.
సారీ,
కొంచెం లూజ్గానే ఉండాలి ఫుట్బాల్.
నో రుషిక్, ఒకసారి సెలబ్రేషన్ చేయండి.
వీడికి ఎయిట్ టు టెన్ తీసుకున్నాము కూర్చొని తీసుకోవడానికి ట్రయల్ రూమ్స్ లో.
ఇటు రమ్మను చైత్ర, ఇటు రమ్మను, వాడిని వాడు రమ్మను.
ఏమున్నాయి, ఏం తీయాలి?
ఏందిరా, ఏం పైన చూస్తున్నారు? అది సెలబ్రేషనా? సరే,
You buy it, Teddy.
ఈ తక్కువ ఉంటాయి, ఈ తక్కువ ఉంటాయి.
అంటే ఇది నేను నేను సెల్లో తెచ్చుకున్నా, ఫార్టీకి ఎంత వచ్చింది.
అంతకంటే జనాలు ఉండవు ఇంకా.
ఏం బ్యాగ్
బాగుంది, ఏ దూరంగా
వాడికి ఏంది ప్యాంట్ ఏంది?
ఫుట్బాల్ అలానే ఉండాలి.
కొంచెం లూజ్ అయింది.
అయితే మళ్ళీ ఈ కలర్ కావాలని కదా దాని నుంచి.
రెండు మార్చారా లేదా?
వాడి ఇంకేసాం, అంత లూజ్గానే ఉండాలి ఫుట్బాల్.
ప్యాంటు కూడా మారిందా? ఎయిట్ టు టెన్ లూజ్ అలానే ఉండాలి.
ఇది ఎందుకు లూజ్గానే ఉంటాయి, లూజ్గానే ఉంటాయి.
యా యా యా
వాళ్ళు లూజ్గా వేసుకుని తిరుగుతుంటారు.
ఇదేలో అమ్మ
ఆడేది ఏముండదు, వేసుకుని పడుకుంటారు.
నాన్న చూపించరా?
మరీ అసలు మరికి అయిద్ది కొంచెం బస్సులో కూర్చుని వెనక్కి కూర్చున్న మురికి ఏంది ఇంకా కనిపిస్తూనే ఉంటాయి.
ఆ హెచ్ఎండ్ఎంకి వెళ్ళంగానే మా చరణ్కి రుషిక్కి ఫుట్బాల్ షర్టు అవి కనిపించినాయి అనమాట. ఇంక ఎప్పటి నుంచో వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, అంటే వాడు ఈ మధ్య ఎక్కువ ఫుట్బాల్ చూస్తా ఫుట్బాల్ ఆడుతా అట్లా ఉన్నాడు కదా. ఇంకా వాడి ఫేవరెట్ ప్లేయర్ మెస్సీ అంట. ఇంకా మెస్సీది అది వాడి మెస్సీ నెంబర్ టెన్, ఇంకా అట్లాంటివి ఉన్నాయి అన్నమాట. సెట్టు ఫుట్బాల్ షర్టు నిక్కర్ అది ఇంకా అది కొనిచ్చినానా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా నేనేమో వద్దు అసలు అది ప్రైస్ కూడా చాలా ఉందన్నమాట. నేనేమో ఎందుకు అసలు వద్దు అంటే ఇంకా వాడు వాళ్ళ నాన్న అడుగుతున్నాడు అనమాట. ఇంకా సరే వాళ్ళ నాన్న సరే కొనుక్కొని అంత ఇష్టపడుతున్నాడు కదా అని చెప్పి అన్నాడు. ఇంకా రుషిక్ కూడా ఇద్దరు సేమ్ తీసుకున్నారనమాట. తీసుకుని అవి వేసుకొని అసలు వాళ్ళ ఆనందానికి అవధులు లేవన్నమాట. అసలు అటు ఇటు అటు ఇటు పరిగెత్తుతా అట్లాగే. ఇంకా అక్కడ చెర్రీ కూడా ఒకటి తీసుకున్నాడు అనమాట జాకెట్ అది. ఇంకా అక్కడ నుంచి మేము ఐకియాకి వచ్చాము. ఐకియాకి వచ్చి ఇంకా ఐకియాలో ఇంటికి కొత్త ఇంటికి కావాల్సినవి కొన్ని కొన్ని షాపింగ్ అది చేసాము. అటు లోపల ఇంకా అదేం వీడియో తీయలేదు. అది నా అదిగా నా ఛార్జింగ్ ఫోన్ ఛార్జింగ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఇంకా ఐకియాలో షాపింగ్ అది అయిపోయింది. అయిపోయినాక అక్కడ ఐస్ క్రీమ్, ఐకియాలో ఐస్ క్రీమ్ చాలా బాగుండిద్ది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా మేమందరేమో పైన బిల్డింగ్ దగ్గర అక్కడ ఉన్నాము. ఇంకా హరానే పిల్లలందరినీ తీసుకొని ఇంకా కింద మామూలుగా ఫుడ్ కోర్ట్ ఉండేదిగా, ఇంకా అక్కడ ఫుడ్ అది తినిపించి తీసుకొని వచ్చి కారులో కూర్చున్నారనమాట. ఇంకా మేము కూడా ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఆకలి వేస్తుంది అనమాట. ఇంకా అక్కడ కొంచెం స్నాక్స్ అవి తిని ఇంకా వచ్చాము. ఇంకా వెళ్ళేటప్పుడు చరణ్ మాతో వచ్చాడు కదా, ఇంకా చైత్రాన్ని రిటర్న్ వచ్చేటప్పుడు చైత్రాన్ని మా మా దాంట్లో ఎక్కించుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా అక్కడ వెనకాల నలుగురు పిల్లలు ఎందుకులే, దీంట్లో ఖాళీగా ఎందుకు ఒకళ్ళని రమ్మని చెప్పి అట్లా తీసుకొని వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేటప్పటికి ఎయిట్ అట్లా అయ్యింది. ఇంకా షాపింగ్ అయితే చాలా చేసామన్నమాట. ఐకియాలో, ప్రైమార్క్లో, హెచ్ఎండ్ఎంలో కావాల్సినవన్నీ తీసుకున్నాము. ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది. ఇంకా అది కాక డిన్నర్ కోసం అని చెప్పి ఈ పనిని ఉంటాయి కదా, అవి బ్రెడ్లు, పనిని బ్రెడ్లు, ఇంకా అవి అవి కూడా ఆస్డాలో తీసుకున్నాం అనమాట డిన్నర్కి అని చెప్పి. ఇంకా చీజ్ అన్నీ, ఇంకా అంటే ఇంట్లో మనకి కొత్తగా వచ్చాం కదా, ఇంక ఇంట్లో కూడా అన్నీ ఏమి ఉండవు కాబట్టి ఇంకా నైట్ డిన్నర్కి కావాల్సినవి కూడా అట్లా తీసుకొని వచ్చాం అనమాట. ఇంకా వీటిని పిజ్జాలా చేద్దామని చెప్పి ఇంకా అన్నీ కలిపేసి ఇంకా దాని మీద జలపినోస్ ఉంటాయి అవి పెడుతున్నాను అనమాట. అంటే పెద్దవాళ్ళకి తినడానికి బాగుంటాయి కారం కానీ ఇంకా అవి పెట్టాము. ఇంకా కొన్ని పన్నీ బ్రెడ్ ఎట్లా అంటే శాండ్విచ్లా చేద్దాము అని చెప్పి ఇంకా దాంట్లో శాండ్విచ్లా పెట్టామన్నమాట. పెడితే ఇంకా ఆ రోజు ఏంటంటే అన్నీ మేమంతా లగేజ్ తీయలేదు కదా, ఆ శాండ్విచ్ టోస్ట్ అనేది దేంట్లో ఉందో మాకు కనిపించలేదు అనమాట. అంటే అట్టపెట్టెల్లో వేసి పెట్టాం కదా, కొన్ని అట్టపెట్టెలు ఓపెన్ చేయలేదు, ఇంకా అది కనిపించలేదు అనమాట. మేము ఇంకా టైర్డ్ అయిపోయాము, ఇంకా అదేం తీస్తాంలే ఇప్పుడు అని చెప్పి టైర్డ్ అయిపోయాం అనమాట. ఇంకా దాన్ని కూడా ఇంకా అన్నయ్య అన్నయ్యను శరత్తే చేస్తున్నారనమాట ఆ రోజు నైట్ డిన్నర్కి. ఎందుకంటే మాకు అవెన్ అది ఆన్ చేయటం, ఆపరేట్ చేయటం అవి మాకు తెలియదు కదా, ఇంకా వాళ్ళే మేము చేస్తాంలే అని చెప్పి ఇంకా వాళ్ళే చేస్తున్నారనమాట. ఇంకా శాండ్విచ్ టోస్టర్ ఏదంటే లేదు కనిపించలేదు అంటే ఇంకా మళ్ళీ వాటిని పిజ్జా లాగి మళ్ళీ అవెన్లో పెట్టాము. ఇంకా ఎయిర్ ఫ్రైయర్ కనిపిస్తే ఇంకా ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్, కర్లీ ఫ్రైస్ అని ఉంటాయి, బాగుంటాయి అనమాట. ఇంకా కర్లీ ఫ్రైస్ కొన్ని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాము. ఇంకా డిన్నర్ చేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళు చూసారు ఇంటికి రాగానే మళ్ళీ ఆ షర్ట్ అది వేసుకొని దాంతోనే కూర్చొని తింటున్నారనమాట. అక్కడ కొనేటప్పుడు మా అత్తయ్య అడుగుతున్నారు, అది ఏం చేస్తారు, అది వేసుకొని ఏం చేస్తారు అంటే శరత్ అంటున్నాడు, ఏం చేస్తారు ఏం చేయరు పడుకుంటారు, వేసుకొని పడుకొని నిద్రపోవటమే వాళ్ళకి అదే ఆనందం అని చెప్పి అంటా ఉన్నాను అనమాట. ఇంకా అందరం డిన్నర్ అది చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ డే మా హరన్నయ్యకి వర్క్ ఉందన్నమాట. ఇంకా లండన్ వెళ్ళిపోదామని చెప్పి చెప్పాడు మా వదిన వాళ్ళకి. ఇంకా ఆ నెక్స్ట్ డే ఏంటంటే పిల్లలకి నెక్స్ట్ డే కూడా హాలిడేనే అనమాట వాళ్ళకి, అంటే టర్మ్ హాలిడేస్లో ఉన్నారుగా, నెక్స్ట్ డే కూడా హాలిడేనే. ఇంకా వీళ్ళు రుషిక్ వీళ్ళందరూ కాదు నాన్న మేము ఉంటాము హాలిడేనే కదా నెక్స్ట్ డే నువ్వు వెళ్ళిరా అని చెప్పి, నువ్వు వెళ్ళు మేము తర్వాత వస్తామని చెప్పి అంటా ఉన్నారనమాట. ఇంక వాళ్ళ నాన్న ఒప్పించుకున్నారు. ఇంకా అన్నయ్య పొద్దున్నే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా డిన్నర్ కంప్లీట్ అయినాక అందరం పడుకోవడానికి మళ్ళీ సెటప్ చేసుకుంటున్నాము. ఇంక ఇట్లా అందరూ కలిసి పడుకొని కబుర్లు చెప్పుకుంటా పడుకుంటే భలే ఉండిద్ది అనమాట. మాకు చిన్నప్పుడే గుర్తొస్తూ ఉండిద్ది నాకు. మేము చిన్నప్పుడు ఏంటంటే హాలిడేస్ అప్పుడు మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికి బాపట్ల అట్లా వెళ్ళే వాళ్ళం అనమాట. మా పిన్ని వాళ్ళు, మేము అందరం, అమ్మమ్మ వాళ్ళందరం కలిసి ఒకే రూమ్లో అందరం బెడ్లు అదే కింద చాప వేసుకొని పడుకునే వాళ్ళం. అసలు భలే అనిపించేది నాకు. ఇప్పుడు అది గుర్తొస్తూ ఉందన్నమాట. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.